డిసెంబర్ మాసం గురించి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారికి ఎంతో సంతోషకరం, ఎంతో సంతోషం, తెలియని ఉత్సాహం ఈ నెలలో మనల్ని నడిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే యేసుక్రీస్తు ఈ లోకంలో ఆయన జన్మించాడు, ఆయన నా కోసం జన్మించాడు, ఆయన యందు నేను విశ్వాసం ఉంచాను అని చెప్పి అన్యులు పండుగలు చేసుకుంటున్నారు. మనకు కూడా ఓ పండుగ ఉంది. అది దేవుణ్ణి ఆరాధించుటకు, దేవుణ్ణి ఘనపరచుటకు, దేవుణ్ణి స్తుతించుటకు అని చెప్పి మనం కూడా ఏం చేస్తుంటామంటే పండుగలు వీటన్నిటినీ కూడా మనం ఆచరిస్తూ ఉంటాం. ఈ యొక్క డిసెంబర్ మాసాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రపంచవ్యాప్తంగా మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఎంత సంతోషమో, ప్రపంచవ్యాప్తంగా అంతకంటే ఎక్కువ కోట్లు ఖర్చు పెట్టబడుతూ ఉంది. డిసెంబర్ మాసంలో ఖర్చు పెడుతున్నారు. ఒక రకంగా ఎంత సంతోషమో అంత ప్రమాదం కూడా దాగి ఉంది ఈ నెలలో. అవునా కాదండి? ఎందుకు అంటే కోట్లు ఖర్చు పెడుతున్న ఈ నెలలో యేసుక్రీస్తు వారి పేరిట ఎందుకు డిసెంబర్ నెలలో ఎందుకు కోట్లు ఖర్చు పెడుతున్నారు? తర్వాత ఖర్చు పెట్టిన దానికి ఆత్మలు సంపాదన ఎంత? ఖర్చు పెట్టిన దానికి ఆత్మల సంపాదన ఎంత? కోట్లు ఖర్చు పెడితే ఆత్మలు ఎన్ని కనపడుతున్నాయి? డిసెంబర్ మాసంలో ఆ రోజు ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత 12 గంటలలోపు టెంట్ ఆయనకి, 12 గంటలలోపు వచ్చిన వర్తమానికులకి, వాయిద్యాలు వాయించేవారు కానివ్వండి, అందరికీ లెక్క చూసి ఇచ్చేస్తాం. కానీ ఒక లెక్క మాత్రం చూడరు. ఏ లెక్క చెప్పమంటారా? ఎవరన్నా బలపరచబడ్డారా? ఒక్క ఆత్మైనా రక్షణ పొందిందా? ఒక్క ఆత్మైనా చీకటిలో నుంచి వెలుగునకు అనగా యేసుక్రీస్తు వైపుకు తిరిగిందనేది అసలు లెక్క మర్చిపోతాం. కానీ దేవుడు మాత్రం ఈ లెక్కను చూస్తాడు. ఒక్కసారి ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ బిజినెస్ జరిగేది క్రైస్తవుల పేరట, దేవుని నామం పేరట ఈ నెలలోనే. వాట్సాప్ గ్రూప్లో ఒకటి వచ్చింది, డిసెంబర్ నెలకి సంబంధించిన మెటీరియల్ వచ్చేసింది. ఏదొచ్చేసిందంటండి, ఈరోజు మనుషుడు మెటీరియల్ లేకపోతే ఆరాధించలేకపోతున్నాడు. ఏమి లేకపోతే అండి? మెటీరియల్ లేకపోతే ఆరాధించలేకపోతున్నాడు. ఒక మనిషి పక్కన లేకపోతే ఆరాధించలేకపోతూ ఉన్నారు. ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఒకటే జ్ఞాపకం చేసుకుందాం. ఈ సమయంలో క్రైస్తవులు కోట్లు ఖర్చు పెడుతున్నారు, ఆత్మలు ఎన్ని? అందుకోసం ప్రియమైన వాళ్ళరా, ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవాతి దేవునికి మనం మందిరం కట్టగలమండి? కట్టలేం. ఆయనకి ఏమీ చేయలేం, కానీ ఒక ఆత్మను ఆయన దగ్గరికి తీసుకురాగలం. తీసుకురాగలిగినప్పుడు ఆయనకి సంతోషం. ఆ ఒక ఆత్మను ఆయన దగ్గరికి తీసుకొస్తున్నామంటే మనము కూడా క్రమమైన మార్గంలో నిలుచున్నామని అది దేవునికి సంతోషం కలుగుతుంది. ఒక్కసారి ఆలోచించండి, ఈ డిసెంబర్ మాసంలో ఆయనకి ఏపాటి మందిరం కడతాం, ఆయనకి ఏపాటి చేస్తాం. ఆకాశ మహాకాశాలు పట్టజాలని ఆ దేవాతి దేవునికి మనం చేయవలసింది ఒకటే, విరిగి నలిగిన మనసు మనం కలిగి కొన్ని ఆత్మలను తీసుకురావటమే ఆయన ఇష్టపడే కార్యం. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, ఒకసారి రాకడ గురించి కొన్ని వాక్యాలు మనం చదువుకుందాం. ఎన్ని విధాల రాకడలు ఉన్నాయి, మన విషయం ఏంటి, ఏం జరగబోతుంది భవిష్యత్తులో, భవిష్యత్తు యొక్క దేవుని ప్రణాళిక యొక్క కార్యాచరణ ఏమిటి, ఈ రోజులు క్రైస్తవుల యొక్క పద్ధతులు ఏమిటి అని మనం ఆలోచించినట్లయితే.